హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియో thumbnail చూసే ఉంటారు కదా, అందరికీ ఎంతో ఇష్టమైన recepie evening snacks recepie అంటే one of the most favourite recipe నాకు కూడాను అదేనండి. మనకి బండి మీద దొరికే బఠానీ రగడా చాటు. ఇది మనం ఇంట్లోనే చాలా నీట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వర్షాలు పడుతున్నాయి కదా, ప్రతి ఒక్కరికి ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ తినాలనిపిస్తుంది. అలా అని బయటికి వెళ్ళి తినకుండా ఇంట్లోనే నీట్గా హైజీన్గా ప్రిపేర్ చేసుకోండి. ఇంటిల్లిపాది ఒకే దగ్గర కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేసి తినచ్చు. టేస్ట్ వచ్చేసి అంటారా, ఇంకా మనం బయట తినే టేస్ట్ ఇంకా మించి అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ recepie వచ్చేసి ఒక 10-10 నిమిషాలు నేనైతే అసలు ఎక్కడ కంప్రెస్ చేయడం కానీ వీడియోని ఎడిట్ చేయడం కానీ అసలు ఏమీ చేయలేదన్నమాట. నేను మొత్తం ఏ విధంగా ప్రిపేర్ చేశానో అదే మొత్తం మీకైతే చూపిస్తున్నాను. ఇప్పుడు మనం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను దీనికోసం ఒక కప్పు శనగలు అయితే తీసుకుంటున్నాను. నేను నైట్ నానబెట్టుకోవచ్చు, లేకుంటే ఈవినింగ్ చేయాలంటే మార్నింగ్ నానబెట్టుకోండి. 8 to 10 hours అయితే మనం నానబెట్టుకుంటే సరిపోతాయి అన్నమాట. ఈ విధంగా నానిన తర్వాత ఇప్పుడు దానిలో ఉన్న వాటర్ అంతా వంపేసి ఒక కుక్కర్లో అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ కుక్కర్లో మొత్తం మనం నానబెట్టుకున్న శనగలన్నీ కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక పొట్టు తీసిన 2-3 బంగాళదుంపలు కూడా వేసుకోండి.
అవునా చిన్న?
మీరు ఎంత క్వాంటిటీ శనగలు తీసుకుంటున్నారో, ఎంతమందికి సరిపడా చేయాలనుకుంటున్నారో దానికి సరిపడా తీసుకోండి. నేనైతే ఒక కప్ మెజర్మెంట్తో అయితే చెప్తున్నాను అనమాట. ఇలా 3 బంగాళదుంపలు పీల్ ఆఫ్ చేసేసి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి, ఆ క్లిప్ కొంచెం మిస్ అయింది. ఇవన్నీ వేసుకుని కొంచెం దుంపలు మునిగే వరకు కూడాను ఒక కప్ వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. చూస్తున్నారు కదా, నాకైతే 1 గ్లాస్ వాటర్ అయితే పట్టింది. అదే కప్ మెజర్మెంట్లో అయితే ఒక కప్ సరిపోతుంది. దుంపలు అనేవి మనకి ఈ విధంగా మునగాలన్నమాట, హాఫ్ మునిగితే సరిపోతాయి. ఇలా మొత్తం వేసుకొని కలుపుకొని మనం మూత పెట్టి కుక్కర్లో ఒక 4 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆఫ్ చేసేయాలి.
ఏందోయ్?
అంతకన్నా బఠానీ అనేది ఎక్కువగా మనకి మ్యాష్ అయిపోకూడదు, కొంచెం అలా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కూడాను నేనైతే కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. మీరు ఎప్పుడూ చాట్ని ప్రిపేర్ చేయకపోతే ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేయండి. మీ ఇంటిల్లి పాద కూడా నచ్చుతారు. నాకైతే అందరూ మెచ్చుకున్నారు, చాలా బాగా అనిపించింది. ఇప్పుడు మనకైతే కుక్కర్ విజిల్స్ వచ్చేసాయి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసేసి నేనైతే ఇప్పుడు ఉన్న ఆలూనైతే సపరేట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే 3 ఆలు వేసాను కదా, అవి వేరే బౌల్లో తీసుకుని ఇలా సపరేట్ చేసుకుంటున్నాను. మనం ఎందులో అయితే తీసుకున్న మెజర్మెంట్లోని అందులోనే హాఫ్ కప్పు వరకును శనగలను తీసేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. మనమైతే ఇప్పుడు ఈ సగం శనగలను అయితే మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాం అనమాట. కొంచెం కచ్చపచ్చగా బ్లెండ్ చేసుకోండి, అలానే ఎక్కువగా బ్లెండ్ చేసుకోవద్దు, కోర్సుగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి తీసుకోవాలి. మీరు ఎందులో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో అలాంటిది ఏదైనా తీసుకోండి. నేనైతే ఇలా లోతుగా ఉండే కళాయిని తీసుకుంటున్నాను. ఇది కొంచెం బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కొంచెం అలానే మరీ ఎక్కువగా కాదండి, అలానే మరి తక్కువగా కాదు, ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అనేవి కొంచెం వేగిన తర్వాత వీటిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల చాట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు కూడాను మనం ఈ ఆయిల్లోనే వేసుకుని వేయించుకోవాలి. అలాగే మెయిన్ చాట్కి వచ్చే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకు కావాలంటే కట్టమిట్ట చట్నీ కావాలి. అదైతే మాకు ఇంట్లో టొమాటో సాస్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాం కదా. అందులోనే ఒక 2-3 టమాటోల్ని మెత్తటి ప్యూరీలా చేసుకుని అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు టమాటో పచ్చివాసన పోయే వరకు కూడాను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటాను. ఈ విధంగా అయితే వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ శనగలు ఉడకపెట్టేటప్పుడు వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఈ 4 ఇంగ్రీడియంట్స్ అంతే, ఇవి ఉంటే చాలు. ఇంట్లోనే చాలా నీట్గా బయట తినే టేస్ట్తోనే చాట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ నీట్గా కలుపుకోవాలి. మనకి టమాటో అనేది ఆయిల్ నుంచి సెపరేట్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ ఇంత మిక్సీలో చూపించాను కదా, ఇలా కోర్స్గా అయితే బ్లెండ్ చేసుకుంటున్నాను. కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. మనం వేసుకున్న శనగలు వేసేసుకొని ఆల్రెడీ మనం ఆలు పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, వాటిని ఇలా చేత్తోనే ఇలా చిదిమేసి ఇందులోనే వేసేసుకోవాలి. మీరు ఎంతమంది క్వాంటిటీ తీసుకుంటున్నారో దానికి సరిపడా అయితే తీసుకోండి, మీరు ఆ విధంగా చేసుకోండి. నేనైతే మాకు ఇద్దరు పిల్లలు, నేను మా అత్తయ్య మామయ్య కోసం అయితే చేస్తున్నాను. అంటే సింపుల్గా నేను తీసుకునే కప్పు శనగలు అనేవి ఐదుగురికి అయితే పక్కా సరిపోతుంది. ఇవన్నీ నీట్గా కలుపుకొని ఒక కప్పు శనగలకి ఇదంతటికి 1.5 కప్పు 2 కప్స్ అయితే వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు చూసినా కదా, మనం ఆల్రెడీ కొంచెం పక్కన శనగలు ఉంచాం కదా, ఆ వాటర్ని పడేయకుండా అదే వాటర్తో శనగలు మొత్తం వేసేసి 1.5 కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. మనం ముందు ఏ కప్పుతో అయితే శనగలు తీసుకుంటున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వాటర్ అయితే కరెక్ట్ మెజర్మెంట్ అండి, కరెక్ట్గా సరిపోతుంది. చాట్ అనేది థిక్గా కాకుండా అలానే మరీ పల్చగా కాకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే వస్తుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోని ఇలా కుక్ చేసుకోవాలి. అలాగని మరీ ఎక్కువగా కుక్ చేసుకోవద్దు, ఎందుకంటే మనకి శనగలు ఉడికినవే, ఆలు అన్నీ ఉడికినవే కదా. ఒక 5 మినిట్స్ ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా సర్వింగ్ దగ్గర తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే వేడి వేడి చూస్తున్నారు కదా ఎంత పొగలు వస్తున్నాయి. మనకి బయట కూడా ఇలానే ఇస్తారు కదండి, వీటి కోసం ఎగబడి ఎక్కడ పడితే అక్కడే తింటుంటాము, అది అన్హెల్దీ. ఇలా ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకోండి, పిల్లలు మీరు ఇష్టంగా అందరూ ఒక దగ్గర కూర్చొని తినండి, చాలా బాగుంటుంది. ఇలా ఒక బౌల్లో తీసుకొని నేను వీటి కోసం అయితే ఆల్రెడీ ఆనియన్స్, టమాటో, కొత్తిమీర అన్నీ కట్ చేసి రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఇది ప్రాసెస్ అయ్యే లోపల ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే కొంచెం టమాటో, కొంచెం కొత్తిమీర, కొంచెం నిమ్మరసం, ఈ నాలుగు వేసుకొని ఫైనల్గా కొంచెం సేవ్ మిక్చర్ ఉంటుంది కదా, వాటితో కనుక సర్వ్ చేసుకున్నారంటే మనకి ఎంతో tasty అయిన బఠానీ రగడా చాట్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ఈవినింగ్ టైంలో వర్షాలు పడేటప్పుడు కానీ నార్మల్గా అయినా సరే తీసుకున్నామంటే చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. నాకైతే ఈవినింగ్ తినే రెసిపీలో one of the most favourite అని చెప్పుకోవచ్చు. నాకంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట ఈ చాట్. అది మన వైజాగ్ సైడ్లో చాట్ అంటే ఇంకా tasty గా ఉంటుంది. చూస్తున్నారు కదా మనకి ఎంత బాగుంది. మీకు కావాలంటే ఇందులో వేయించిన పల్లీలు వేసుకోవచ్చు, సమోసా ఉంటే సమోసా వేసుకోవచ్చు, చాలా tasty గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ షేర్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని వెంటనే క్లిక్ చేయండి. Thank you for watching.